పర్యావరణ పరిరక్షణలో విద్యార్థులు భాగస్వామ్యం కావాలని హెచ్ఎం జయకుమార్ రెడ్డి అన్నారు. చిత్తూరు జిల్లా సదుం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఎన్జీసీ విద్యార్థులు ఉపాధ్యాయుల సహకారంతో చెరుకువారిపల్లె రోడ్డులోని అటవీ ప్రాంతంలోనికి క్షేత్ర పర్యటనకు వెళ్లి సీతాఫలం విత్తనాలు, కుంకుడు వేప గింజలు, దుల్హా మహర్ సీడ్ బాల్స్ విత్తనాలు నాటారు. పర్యావరణ పరిరక్షణలో విద్యార్థులు భాగస్వామయ్యారు. అడవుల రక్షణ ఆవశ్యకత అంశాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు రవీంద్రబాబు, ఆంజనేయులు, జిలానీ బాషా, విశ్వనాథ్, యుగంధర్, ఎన్జీసీ కోఆర్డినేటర్ అమర్నాథ్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి విత్తనాలను సదుం లయన్స్ క్లబ్ తరఫున నర్సింహులు, రాజారెడ్డి, మనోజ్ కుమార్ రెడ్డి, సుబ్రహ్మణ్యం అందజేసి కార్యక్రమంలో పాల్గొన్నారు. విద్యార్థులకు రుచికరమైన భోజనాన్ని అందించారు.